Welcome to I N B news. Luxettipet మండలంలోని బలరావుపేట గ్రామంలో మాజీ సర్పంచ్ కందుల మోహన్ పై అసత్య ప్రచారాలు చేయడం తగదని మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ పేర్కొన్నారు. బలరావుపేట గ్రామంలో వేల్పుల భూమక్క ఇంటి మంజూరు కోసం యాభై వేల రూపాయలను మాజీ సర్పంచ్ కందుల మోహన్ అడిగారని సోషల్ మీడియా కొందరు విలేకరులను చెప్పడం దాన్ని వారు అసత్య ప్రచారం చేయడం తగదని తెలిపారు. పాత్రికేయుల మిత్రులు నిజానిజాలను బయటపెట్టి వ్రాయాలని కోరారు. ఎవరో గిట్టని వారు తమపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ తెలిపారు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆశీస్సులతో బలరావుపేట గ్రామంలో ఇరవై ఇండ్లు మంజూరుకు ప్రొసీడింగ్ పత్రాలను అందజేశామని అన్నారు. తమపై అసత్య ప్రచారాలు చేసిన వారిపై తప్పనిసరి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
పైన జరిగిన అసత్య ప్రచారం ఏదైతే మా ఊరి విలేజ్ వేల్పుల బొమ్మక్క అనే ఆమె యాభై వేల లంచం అడిగినట్టు యాభై వేల యాభై వేల రూపాయలు ఇచ్చినట్టు ఆమె ఏదైతే చేసిందో అసత్య ప్రచారం, అది ముమ్మాటికి నిజం కాదు. ఇప్పటికీ మా ఇందిరమ్మ ఇల్లు ఇరవై పై ఇరవై పైన శాంక్షన్ అయినాయి. ఒక ఆ ఇరవైలో కూడా ఎవరినైనా ఇప్పటికి ఎంక్వైరీ చేసినా కూడా తెలుస్తుంది. గతంలో కూడా ఇందిరా వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రా కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కూడా నలభై మూడు ఇండ్లు ఇచ్చిన అప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా తీసుకోలేదు. పోయిన ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేసినప్పుడు కూడా ఎంపీపీ మా అంగ మంగ చిన్నగారు ఎస్సీ కార్పొరేషన్ పద్ది పద్దెనిమిది మండలికి విలేజ్కి పద్దెనిమిది మండలికి వస్తే నా ఊరికి ఆరు నేను శాంక్షన్ చేయించుకున్నా. ఆ లబ్ధిదారు కూడా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఎక్కడికైనా ఏ గుళ్ళనైనా ఏడికైనా నేను దేనికైనా సాక్ష్యం ఉన్నా. కానీ ఇది వెనుకుండి చేస్తున్న వారు ఉన్నారు నాకు తెలుసు. కానీ ఇటువంటి రాజకీయాలు చేయకండి. ఏదన్నా అంటే ముంగడికి ఫేస్ టు ఫేస్ రాండి, చేయండి. ఆడవాళ్ళను పెట్టుకొని ఇటువంటి రాజకీయాలను ఏదో నన్ను కించపరచాలి, ఏదో రాజకీయంగా ఎదుగుతున్నాను ఇట్లా చేసి ఇటువంటి చేయకండి. మళ్ళీ ప్రతిగా విలే విలేకరులకు కూడా చెప్తున్నా అన్న రిక్వెస్ట్ మానవత్వంగా, ఎందుకంటే ఎవరైతే అసత్యంగా డబ్బులు ఇచ్చి ఆమె మాట్లాడిందో దాన్ని వాస్తవమా కాదా విలేజ్లో తెలుసుకోవాలి. ఎవరైతే మళ్ళీ నేనున్నానో కనీసం నన్ను అడిగి వాస్తవమా కాదా అని తెలియ వేయాలని నేను కోరుకుంటూ, అయినా కూడా మానవత్వంగా ఆయనకు ఏజీబీ గవర్నమెంట్ వకీలుగా చేస్తున్నా కూడా మానవత్వంగా ఆమె గుడిసెలో ఉన్నదని తెలిసి కూడా ఆమెకి ఇల్లు శాంక్షన్ చేయించినాం. చేసిన తర్వాత కూడా ఇంది నా ప్రొసీడింగ్ పేపర్ లేట్ అయినాయి. లేట్ అయిన తర్వాత పదిహేను రోజుల తర్వాత అప్పటికే ఇల్లు రేకుల ఇల్లు కట్టుకున్నది. దానికే ఆమె ఇల్లు అమౌంట్ ఇప్పియమని అంటే ప్రొసీడింగ్ పేపర్ ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారం పిల్లర్స్ పోసి ఏదైతే రాజశేఖర్ ఇది రేవంత్ రెడ్డి చెప్ చెప్పినో ఆ రకంగా చేయమని అంటే చేయక అది రేకుల ఇల్లు వేసి దాని మీద వేయాలని చేసింది. కానీ అయినా కూడా ఆఫీసర్లు వచ్చిన తర్వాత చూసి చేద్దామని చెప్పినాం. కానీ ఇది కావాల్సుకొని చేసి ఎవరి వెనక ఉండి నా పైన ఇట్లా చేసిన వారు కరెక్ట్ కాదు, వాళ్ళకి ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్తున్నాం.
నిన్న మా బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి పైన వెలుపుల భూమక్క అనే మహిళ, ఒక వృద్ధ మహిళ లేనిపోని ఆరోపణలు చేసి ఆయనను రాజకీయంగా ఎదగద్దని కొంతమంది దుష్టులు, దుర్మార్గులు, అతడు ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేకు అత్యంత ప్రధాన శిష్యుడుగా ఈరోజు లక్షెట్టిపేట మండలం నుంచి కొనసాగుతుండు కాబట్టి అతనిపై దురుద్దేశంగా గిట్టని నాయకులు ముంగటకొచ్చి తనపై ఎదుర్కొనలేక వేరే సంబంధించిన నాయకులు ఆ యొక్క అమ్మతోని వెనుకుండి ఈ అమ్మని ప్రోత్సహించి ఈరోజు మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. కందుల మోహన్ అనే వ్యక్తి దాదాపు ఇరవై పై చిలుకుల ఇల్లులను బలరావుపేట గ్రామానికి, ఓ చిన్న గ్రామమైన సార్తోనున్న సన్నిహిత్యంతో ఇరవై పైకు ఇరవై పైగా ఇల్లులను ఇప్పించడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ కాపీలు కూడా నేను, మా పార్టీ ప్రెసిడెంట్ కానీ, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, మా పెద్దలు పూర్ణచంద్రరావు గారు, మేము అందరం కలిసి ప్రతి ఒక్క లబ్ధిదారులకు మేమే పత్రాలు ఇచ్చినాము, ధృవీకరణ పత్రాలు ఇచ్చినాము. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ వెలుపుల భూమక్క అనే మహిళ అలా కొడుకు ఏసీబీ గన్మెన్గా పనిచేస్తున్నారు.
ఏసీపీ గారు, ఏసీపీ గారు లాయర్, అడ్వకేట్, ఏసీపీ.
కానీ.